హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. సీనియర్ పాత్రికేయులు, ప్రజెంటర్ కొమ్మినేని శ్రీనివాసరావు గారు, ఆయన గురించి మీకు తెలుసు. సాక్షిలో ఒక ఆర్టికల్ రాశారు. ఏంటంటే ఏపీలో ఎన్నికల ప్రసహనం గురించి చాలా విపులంగా ఆయన చర్చించారు. ఆ ఆర్టికల్ని మీకోసం వీడియోగా మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. ఏమిటంటే ఇది కేవలం ఆయన అభిప్రాయం మాత్రమే మిత్రులారా, ఇది గమనించగలరు మీరు. కొమ్మినేని శ్రీనివాసరావు గారికి క్రెడిట్ అందిస్తోంది BVR TV, నేను కూడా. సో ఏంటంటే విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్య ప్రక్రియ అపహాస్యం పాలైనట్టేనా? ఎన్నికల్లో రెఫరీగా ఉండి నిక్కచ్చిగా పనిచేయాల్సిన ఎన్నికల కమిషన్ లేదా ఎన్నికల ముఖ్య అధికారి ఒక రాజకీయ పార్టీతో కుమ్మక్కై తమకు ఇష్టం వచ్చినట్లు వ్యవహరించారు అన్న విషయం రాను రాను బలపడుతోందా? తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి శాసనసభ, లోక్సభ ఎన్నికల్లో అసాధారణమైన సంఖ్యలో సీట్లు, ఓట్లు వచ్చిన తీరు చూసి అంతా బిత్తరపోయారు. మొదట ఏమోలే, టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్లు ఇచ్చిన సూపర్ 6 హామీలు పనిచేశాయని భావించారు. కానీ ఆ తర్వాత వెల్లడైన అనేక విషయాలు దిగ్భ్రాంతిని కలిగించాయి. పోలింగ్ శాతం అనూహ్యంగా పెరిగినట్లు చూపడం, వైఎస్ఆర్సీపీ బలమైన చోట్ల అసలు ఓట్లు రాకపోవటం, పలువురు తాము ఓట్లు వేశామని అయినా తమ బూత్లో ఇంత తక్కువ ఓట్లు ఎలా నమోదవుతాయని సందేహాలు వ్యక్తం చేయడం వంటివి జరిగాయి, మనం చూసాం. సో పోలింగ్ నాటికి కౌంటింగ్ నాటికి మధ్య ఓటింగ్ శాతం ఏకంగా 12.5% పెరగడాన్ని ప్రజాస్వామ్య సంస్కరణ సంఘాలు ఏవైతే ఉన్నాయో అవి తప్పుపడుతున్నాయి. అలాగే ఇద్దరు ముగ్గురు వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు ఈ ఓట్లు, మెజారిటీలు, ఈవీఎం బ్యాటరీ ఛార్జింగ్ పోలింగ్ నాటికంటే కౌంటింగ్ నాటికి పెరిగిన తీరుపై అనుమానాలు వచ్చి ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేయడమే కాకుండా నిబంధనల ప్రకారం నిర్దిష్ట ఫీజును కూడా చెల్లించి రీవెరిఫికేషన్ కోరారు. అంటే దాని ప్రకారం ఈవీఎంలో ఆయా రాజకీయ పక్షాలకు నమోదైన ఓట్లు వీవీ ప్యాడ్లలో స్లిప్లలో రికార్డైన ఓట్లకు సరిపోల్చడం అన్నమాట. ఇది పద్ధతి. సో ఈ రెండు మ్యాచ్ అయితే ఈవీఎంలపై ఎవరికి అనుమానం రాదు. ఎన్నికల సంఘం తరఫున పనిచేసిన జిల్లా అధికారులు కొందరు దీనిపై ప్రవర్తించిన తీరు, ఎన్నికల ముఖ్య అధికారి మీనా అప్పట్లో హడావిడిగా ఇచ్చిన ఆదేశాలు, ఈవీఎంలో డేటాను తొలగించారు అన్న సమాధానం, వీవీప్యాట్ స్లిప్లను బర్న్ చేశారన్న విషయం నిర్ధారణ అవడంతో ఏపీలో కూటమి గెలుపులో ఈవీఎంల హ్యాకింగు, ట్యాంపరింగ్ వంటి అక్రమాలు జరిగి ఉండవచ్చు అన్న అభిప్రాయం ఇప్పుడు సర్వత్రా వినిపిస్తోంది. ఈ విమర్శలపై ఎన్నికల సంఘం నిజాయితీగా స్పందించడం లేదని స్పష్టం అవుతోంది.
ఒంగోలు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డి, విజయనగరం ఎంపీ బెల్లాన చంద్రశేఖర్, గజపతి నగరం ఎమ్మెల్యే అభ్యర్థి బొత్స అప్పల నర్సయ్యలు కౌంటింగ్ జరిగిన కొద్ది రోజులకే రీవెరిఫికేషన్ కోరారు. దాన్ని గమనించారో మరి ఏదో కారణం చేతనో 45 రోజుల పాటు ఉంచాల్సిన వీవీప్యాట్ స్లిప్పులను బర్న్ చేయాలంటూ ఎన్నికల ఉన్నతాధికారి సర్క్యులర్ జారీ చేశారు. గమనించండి మిత్రులారా, ఇంకా ఎవరైనా ఆ స్లిప్పులను బర్న్ చేయకపోతే వెంటనే చేయాలని ఆదేశించారు. తొలుత ఆ సంగతి తెలియలేదు. కానీ ఒంగోలు, విజయనగరంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు పట్టు పట్టడంతో అనేక విషయాలు బయటికి వచ్చాయి. మొదట ఫిర్యాదులు విత్డ్రా చేసుకోవాలని కోరుతూ వీరిపై ఒత్తిడి తేవడమే అనుమానాలకు తావిచ్చింది. వారు తలగ్గకపోవడంతో రీవెరిఫికేషన్ బదులు మాక్ పోలింగ్ను తెరపైకి తెచ్చారు. దీనిపై బాలినేని అభ్యంతరం చెప్పి హైకోర్టుకు వెళితే దీనిపై అక్కడ ఇప్పటికీ తీర్పు ఇవ్వకుండా పెండింగ్లో ఉంచారు. ప్రజాస్వామ్యంలో అత్యంత ముఖ్యమైన ఈ వ్యవహారంలో న్యాయ వ్యవస్థ సైతం దురదృష్టవశాత్తు తాత్సారం చేస్తోంది. బాలినేని దీనిపై సుప్రీంకోర్టుకు వెళ్ళడానికి సిద్ధపడ్డారు. కానీ హైకోర్టు తీర్పు ఇవ్వడం లేదు. దీనితో అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. ఇక విజయనగరం జిల్లాలో ఈవీఎం బాక్స్ తాళం కోసం గంటల తరబడి వెతుకులాట ఆశ్చర్యం కలిగించింది. ఆ తర్వాత అక్కడ సైతం ఈవీఎంలు, వీవీప్యాట్ల స్లిప్పుల వెరిఫికేషన్ బదులు మాక్ పోలింగ్ డ్రామాను అధికారులు ఎంచుకోవటం, అది ఎన్నికల సంఘం ఆదేశాల మేరకే అని చెప్పడం ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో గోల్మాల్ జరిగిందన్న భావనకు ఆస్కారం ఇచ్చింది. పైగా ఈవీఎంలో డేటా తీసేశామని, స్లిప్పులను బర్న్ చేశామని, ఈసీ సూచన మేరకు చేశామని అధికారులు చెప్పడంతో ఏపీ ప్రజలు ఎన్నికల్లో దారుణమైన మోసం జరిగిందన్న అభిప్రాయానికి వస్తున్నారు. అందుకే ఇది ఈవీఎంల ప్రభుత్వం అన్న వ్యంగ్యోక్తులు విసురుతున్నారు. 2009లో ఈవీఎంలను వ్యతిరేకించి హ్యాక్ అవుతాయని ప్రచారం చేసిన చంద్రబాబు నాయుడు గారు 2019లో ఓటమి తర్వాత సుప్రీంకోర్టుకు వెళ్లారు. అలాగే మరికొందరు కూడా సుప్రీంకోర్టును ఆశ్రయించారు. విచారణ జరిపిన కోర్టు వీవీప్యాట్ల వ్యవస్థను తీసుకొచ్చింది. అది మనకు తెలుసు. 2024 ఎన్నికల తర్వాత ఇంత గందరగోళం జరుగుతున్నా, ట్యాంపరింగ్ ఆరోపణలు వస్తున్నా చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ నేతలు ఎవరూ నోరు మెదపటం లేదు. ఇది కూడా జనంలో అనుమానం రేకెత్తించింది. విజయనగరంలో పోలింగ్ నాడు ఈవీఎం బ్యాటరీలో 50% ఉన్న ఛార్జింగ్ అది సీసీ కెమెరాలో రికార్డ్ అయితే 21 రోజుల తర్వాత జరిగిన కౌంటింగ్లో బ్యాటరీ శాతం 99% చూపించడం ఏమిటి? ఇది విచిత్రం కాక మరేమిటి? దీనిపై పరిశీలన కోరితే బెల్ ఇంజనీరు ఏమో ఎన్నికల సంఘం ఇచ్చిన స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్లో బ్యాటరీ ప్రస్తావన లేదని తప్పించుకుంటున్నారు.
సరే, ఈవీఎం డేటాను వీవీప్యాట్ స్లిప్పులతో లెక్క వేసి మ్యాచ్ చేసి చూపాలని అడిగితే ఆ డేటా కానీ ఆ స్లిప్పులు కానీ లేవని చేతులు ఎత్తేశారు. ఇవన్నీ చూస్తే ఏమనిపిస్తుంది? ఖచ్చితంగా ఎన్నికల సంఘం అనండి, ఎన్నికల నిర్వహణలో ముఖ్య అధికారులు అనండి, కూటమి నేతలతో కుమ్మక్కు అయ్యారన్న అభిప్రాయం ప్రజల్లో బలపడుతోంది. ఇప్పటికే బలపడింది కూడా. అయితే సింపుల్గా ఈవీఎంలో ఉన్న డేటాను వీవీప్యాట్ స్లిప్పులను లెక్క వేస్తే సరిపోయే కేసును ఎన్నికల సంఘం ఇంత జటిలంగా మార్చి అసలే మొత్తం డేటా స్లిప్పులు లేకుండా చేయడం దుర్మార్గం. గతంలో బ్యాలెట్ పేపర్ వ్యవస్థ ఉండేది. దానివల్ల పోలింగ్లో కానీ కౌంటింగ్లో కానీ జాప్యం జరుగుతుందని, కొందరు రిగ్గింగ్లకు పాల్పడుతున్నారని, కౌంటింగ్లో అక్రమాలు చేస్తున్నారని భావించి ఈవీఎంల వ్యవస్థను ప్రవేశపెట్టారు. బాగుంది. మొదటి రోజుల్లో ఈవీఎంలపై పెద్దగా అనుమానాలు రాలేదు. కానీ ఆ తర్వాత కాలంలో సాంకేతిక పరిజ్ఞానం పెరగటం, హ్యాకింగ్ వ్యవస్థ రావటం, సైబర్ నేరగాళ్ల గురించి వినటం, ట్యాంపరింగ్కు అవకాశం వంటి వాటి నేపథ్యంలో సందేహాలు వచ్చినా ఎన్నికల సంఘం ఇలా ఎందుకు చేస్తుందిలే అని కూడా చాలామంది అనుకున్నారు. కానీ ఎప్పుడైతే ఎన్నికల అధికారులు న్యాయబద్ధంగా లేకుండా ఏపీలో టీడీపీ కూటమికి కొమ్ము కాయటం, చివరకు ఈవీఎంలో డేటా లేకుండా చేసినట్లు బయటపడడంతో ఇప్పుడు ప్రజల్లో సందేహాలు కాకుండా అక్రమాలపై ఒక నిర్ధారణ ఏర్పడిందని చెప్పవచ్చు. లక్షల కిలోమీటర్ల దూరంలోని అంతరిక్షంలో ఉన్న స్పేస్ ఎక్స్ను టెక్నాలజీ ద్వారా భూమి మీద నుంచి మేనేజ్ చేస్తున్నప్పుడు నేల మీదే ఉన్న ఈవీఎంలను ట్యాంపర్ చేయడం పెద్ద కష్టమా అని ఒక న్యాయ నిపుణుడు వ్యాఖ్యానించారు. టీడీపీ జనసేనలు బీజేపీతో పొత్తు పెట్టుకోవడం, కేంద్రంలో బీజేపీకి పూర్తి స్థాయి మెజారిటీ రావటం లేదన్న సర్వేలు వెలువడడంతో ఉన్నత స్థాయిలోనే ఈ అక్రమాలకు బీజం పడిందన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఇండియా కూటమి పక్షాలు ఏవైతే ఉన్నాయో ఈవీఎంల అక్రమాలకు సంబంధించి బీజేపీపై ఆరోపణలు చేశాయి. దానికి తగ్గట్టుగా ఆంధ్ర, ఒడిశాలలో ఆశ్చర్యకరమైన రీతిలో ఫలితాలు వచ్చాయి. వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు ఈ ఇద్దరు ముగ్గురైనా ఈ పార్టీ ప్రయత్నం చేయకపోతే ఈ విషయం బయటకు వచ్చేది కాదేమో. మళ్ళీ బ్యాలెట్ పత్రాల పద్ధతే బెటర్ అన్న భావన ఏర్పడుతుంది. గతంలో సీసీటీవీలు వంటివి లేకపోవడం వల్ల రిగ్గింగులకు అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు ఎక్కడ నుంచైనా పర్యవేక్షించే సిస్టమ్ రావడంతో ఈ రిగ్గింగులను అరికట్టవచ్చు. బ్యాలెట్ పత్రాల సమయంలో జరిగిన అక్రమాల కన్నా ఈవీఎంల ద్వారా జరిగే మోసాలు మరింత ప్రమాదకరంగా మారాయన్న అభిప్రాయం ఏర్పడుతోంది. అమెరికా వంటి పెద్ద దేశాలలో సైతం బ్యాలెట్ పత్రాలనే వాడుతున్నారు.
భారతదేశంలో ఈవీఎంల వ్యవస్థ ద్వారా ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడింది అని చెప్పవచ్చు. ఎలాన్ మస్క్ లాంటి వాళ్ళు ఈవీఎంల ట్యాంపరింగ్ చేయవచ్చని వ్యాఖ్యానించినప్పుడు ఇండియాలో అది జరగదని ఈసీ జవాబిచ్చింది. కానీ ఆ తరువాత పరిణామాలు భిన్నంగా కనిపిస్తున్నాయి. ఈసీ పారదర్శకంగా లేదనిపిస్తోంది. 12% ఓట్లు పెరగడం నుంచి డేటా తీసివేయడం, వీవీప్యాట్ స్లిప్పులు ఏవైతే ఉన్నాయో అవి కాల్చివేయడం వరకు వచ్చిన అభియోగాలపై ఎన్నికల కమిషన్ నోరు విప్పకపోవడం మరీ విడ్డూరంగా ఉంది. మరిన్ని సంశయాలకు ఆస్కారం ఇస్తుంది. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించవలసిన వారే భక్షిస్తున్నారా అన్న ప్రశ్న ఆవేదన కలిగిస్తుంది. ఎప్పటికైనా ఎన్నికల సంఘం దీనిపై స్పందిస్తుందా ఏమో చెప్పలేము అంటూ కొమ్మినేని శ్రీనివాసరావు గారు చాలా అద్భుతమైన విశ్లేషణ ఇచ్చారు. సో మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సో BVR TV official అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కండి మిత్రులారా. మీకు ఇలాంటి మంచి మంచి వీడియోలు అందిస్తూ ఉంటాను. Thank you so much.